హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చంద్రలత సందేశాత్మక అంశంగా మీలో రాదు, కాదు, లేదు వాటికి తావివ్వకండి అంటూ ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మీలో రాదు, కాదు, లేదులకు తావివ్వకండి. ఇక వినండి. నాకు రాదు, నాకు వీలు కాదు, నాకు టైం లేదు, ఎంత సునాయాసంగా అనేస్తుంటామో ఈ మాటల్ని. రాదన్న పని రాజా పని అని నానుడి. ఇక అవునంటే కాదనడంలోని మజానే వేరు. ఉందని ఊబిలో పడటం కన్నా లేదని తప్పించుకు తిరుగువాడు ధన్యుడు అని మురిసిపోయే వాళ్ల సంగతి సరే సరి. లేకపోతే వచ్చు అని చెప్పి గంపెడు పనిని నెత్తికెత్తుకుంటామా అని లౌక్యం వలకబోసే వారి గురించి చెప్పేదేముంది? పని తప్పించుకోవడానికి చెప్పే సాకులది ఒక రకం అయితే, నాకు ఎప్పటికీ రాదు, నా వల్ల కాదు, నేను చెయ్యలేను అనుకుంటూ మనల్ని మనం కన్విన్స్ చేసుకుంటామే, అదే అసలు ప్రమాదం. కుంగుబాటుకు, నిరాశ నిస్పృహలకు మూలం. కొత్త విషయాలు నేర్చుకోవాలన్నా, కొత్త పనిని చేపట్టాలన్నా నాకెందుకు రాదు, నా వల్ల ఎందుకు కాదు, నేనెందుకు చేయలేను అని ప్రశ్నించుకోవటం అత్యవసరం. సరిగ్గా అలాంటప్పుడే జూడీ గ్యార్లండ్ పాట గుర్తొస్తుంది. ఎక్కడో ఇంద్రధనుస్సుకు ఆవలగా నీలిపిట్టలు ఎగురుతున్నాయి. కువకువలాడే నీలిపిట్టలు ఇంద్రధనుస్సును దాటి పైకి పై పైకి ఎగిరిపోతున్నాయి. మరి నేనెందుకని, ఓ నేనెందుకని ఎగరలేను? Why can't I అన్న చిన్నారి డొరోతి ప్రశ్న అందించిన స్ఫూర్తి ఆ పాటను మిలీనియం గీతంగా మార్చింది. స్ఫూర్తి ఎక్కడో కాదు, మన చుట్టూనే ఉంటుంది. మనం గ్రహించాలి అంతే. అది ఎగిరే నీలి పిట్ట కావచ్చు, తాను చేసిన పట్టుదారాల మీదనే పదే పదే జారిపడే సాలీడు కావచ్చు. స్కాటిష్ యోధుడు కింగ్ బ్రూస్ వారి గురించి విన్నారా? స్వేచ్ఛా పోరాటంలో 6 సార్లు ప్రయత్నించి ఓడిపోయి నిరాశ నిస్పృహలతో కుంగిపోయి ఒక పాడుబడ్డ గుడిసెలో దాక్కుని ఉంటాడు ఆయన. అక్కడ ఒక సాలీడు పైకి ఎగబాగటానికి 6 సార్లు ప్రయత్నించి విఫలమై మళ్ళీ 7వసారి ప్రయత్నిస్తుంది, గమ్యం చేరుకుంటుంది. సాలీడుపాటి పట్టుదల నాకు లేదా అనుకున్న కింగ్ బ్రూస్ శక్తులన్నీ కూడగట్టుకొని ప్రయత్నిస్తాడు, విజయం సాధిస్తాడు. మొదటిసారి గెలవలేకపోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు అన్న హితోక్తి అప్పుడే పుట్టింది. ట్రయల్ అండ్ ఎర్రర్ అన్నది మానవాళి మనుగడకే మూల సూత్రం. అదే లేకపోతే మానవ పురోగతి సాధ్యమయ్యేదేనా? అందుకే ఒకసారి విఫలమైన ప్రయత్నించండి, మళ్ళీ ప్రయత్నించండి. స్ఫూర్తి, ప్రేరణ మన చుట్టూ ఉన్నంతగా మనలోనూ ఉంటాయి. అందుకు అడ్డుపడే రాదు, కాదు, లేదు ఇలాంటి మాటలను తీసి చుట్టజుట్టి ఏ బంగాళాఖాతంలోకో విసిరి కొట్టండి అంటూ చంద్రలత అందజేసిన ఈ సందేశాత్మక అంశం మీలో రాదు, కాదు, లేదు వాటికి తావివ్వకండి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో సందేశకాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.